నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 పథకాలను వెంటనే అమలు చేయాలని కోరుతూ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం కలెక్టరేట్ ముందు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దాలి బజావో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న పిసిసి జనరల్ సెక్రటరీ షేక్ అల్లాబక్ష్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పాలన 100 రోజులు దాటిన సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. సూపర్ 6 పథకాలంటూ గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో కరపత్రాలు పంచిపెట్టి ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారాన్ని చేపట్టాక టీడీపీ, జనసేన, బీజేపీ అగ్రనాయకులు పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. ఎంతో నమ్మకంతో ఓట్లు వేసిన ప్రజలకు కూటమి ప్రభుత్వం మోసం చేయడం అన్యాయమన్నారు. ఎన్నికల హామీలను పక్క రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక ప్రభుత్వాలు అమలు చేస్తుంటే మన కూటమి ప్రభుత్వం నిద్రపోతుందని విమర్శించారు.
అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షురాలు, నా పేరు గోసాల దేవి. షర్మిలమ్మ ఆదేశాల వరకు మన మాజీ జిల్లా అధ్యక్షుడు గాజుల భాస్కర్ గారు ఆదేశాల వరకు మేము ఎందుకు నిరసన కార్యక్రమం కలెక్టర్ ఆఫీసు దగ్గర చేయజరిగిందంటే, ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నేను అన్నీ చేశాను, నేను అన్నీ పెట్టాను, ప్రజలందరూ సల్లంగా నిద్రపోతున్నారని చెప్పాడు. కానీ అప్పుడు కూడా ఏడుస్తా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో ముగ్గురు కలిసి, మూడు పార్టీలు కలిసి మిమ్మల్ని అంతా అందరినీ ఏసీ రూముల్లో పెడతాము, మీకు ఇంతకన్నా ఇంకా లేదు బతుకుని ఆడవాళ్ళకన్నీ మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని గెలిపించారు. ఈరోజు 100 రోజులు అవుతున్నా కూడా కనీసం ఏమి ప్రభుత్వంలో ఒకటన్నా పరిపాలించారంటే ఒకటి పరిపాలించలేదు. ఒక్కటి నిలబెట్టింది, ఒకటి చేయలేదు. ఇసుక ఫ్రీ అన్నారు, అందరూ సంతోషపడిపోయారు, ఇంకైతే మేము బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకుంటామని. కానీ ఒక్క ఇసుక అనేది ఇప్పుడు ఓపెన్ కాల. 3 సిలిండర్లు గ్యాస్ ఫ్రీ అన్నారు ఆడవాళ్ళకు, కానీ అవి కూడా కాల. ఏవి కావు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, మారిపోతుంటాయి. కానీ ఒక్క ప్రభుత్వం అన్నా మహిళకు ఉచితం బస్సు అన్నారు, అది ఎవరి తరం కాదు, ఒక కాంగ్రెస్ పార్టీ తరమే అవుతుంది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎంత ప్రభుత్వాలు వచ్చినా పోయినా కూడా ఎవరైనా కూడా రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. ప్రతి మహిళకు కానీ రాష్ట్రం అంతా కూడా ప్రతి వాళ్ళకు కావాలంటే మేలు జరగాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. ఎవరి వల్ల తరం కాదు, ఏ మోడీ తరం కాదు, ఏ జగన్ తరం కాదు, ఏ చంద్రబాబు తరం కాదు, ఏ పవన్ కళ్యాణ్ తరం కాదు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలా, దేశం బాగుపడాలా. కాంగ్రెస్ పార్టీ మేము తరఫున కోరుతున్నాం.